Hi friends, welcome back to my channel Kala Tulasi Vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే ఎర్లీ మార్నింగ్ లేసి వారాహి అమ్మవారికి పూజ చేశాను. ఇంకా లంచ్ బాక్స్ ఇంకా వంట చేసేసానండి. నిన్న మా చేలో చిక్కుళ్ళు కోసం చిక్కుడు కర్రీ చేసుకొని బాక్స్ పెట్టుకొని ఇంకా చైన్కి బయలుదేరుతున్నాం. దీని కంటిన్యూషన్ వీడియో చూడండి. మా ఇంటి దగ్గర నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇది భీముడు ప్రతిష్ఠించిన శివలింగం భీమేశ్వరం. ఇంకా మా చేను దగ్గరకు వచ్చేసాం. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ రోడ్డు వరస్ట్గా ఉంటుందండి. ఈ గతుకులు గుంతల్లో వాన పడితే ఇంకా బుడతలో స్కిడ్ అవుతామేమో అన్నట్టుంటుంది. వచ్చారయ్యో సామి. ఏ అందరూ బాగున్నారా? రా, ఎవరు బాగాలేదు? ఇంకా మా డాడీ ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. రోజు టూ టైమ్స్ అన్నా మా డాడీ కాల్ చేస్తారండి మా హస్బెండ్కి నాకు. అరిటాకులో అన్నం, చిక్కుడుకాయ కర్రీలే అందరూ. మాది చిక్కుడుకాయ. చిక్కుడుకాయ కర్రీ తెచ్చి ఎవరు వేసుకుంటారా? చిక్కుడుకాయ ఫోటో తీయట్లే వీడు. అవ్వా తింటావా? నేను వస్తున్నా. సూపర్ ఉందా? నచ్చిందా? తిను తిను. ఎలా ఉంది మా చేలో చిక్కుడుకాయ కర్రీ? సూపర్గా ఉంది అసలు. టేస్ట్ తింటుంటే తినే కొద్దీ ఇంత బాక్స్ అన్నం తినేసా. టేస్ట్ బాగుంది కాబట్టి. కాసేపు ఉండు, నేను కలిపి అన్నం పెడతా నీకు. కాసేపు ఉండు, నేను పెడతా. దూరం దూరం. ఏది దమ్మా దా దా.
కాయలు తెచ్చింది అన్ని లావు కాయలే. మూడేమో బెంగళూరు కాయలు ఉన్నాయి.
అండి అన్నం తిన్నారు, అన్నం తిన్నారు కదా, ఇంకా పదండి. నీకు అన్నం పెట్టాను కదా, తిన్నావా అన్నం అంతా? అన్నం పెట్టా కదా, తిన్నావా? పా చలో పా, అట్ట రావు మళ్ళీ. యాండి అక్కడ దాకా అయిపోయింది, కొద ఉంది, ఏం చేయాలనుకుంటున్నావు?
ఏమై
ఇటు రావా.
చాలా మాకిద్దరికి
సంచి ఇద్దరా?
సరే చాలు. కొద్ది కొద్దిగా పెట్టలే, ఆయన పెట్టలే రెండు పిల్లలు దండిగా ఉన్నారు కానీ చాలే. అయ్యా ఆశ
నేను ఒకే లెవెల్ వస్తా, మీరు రెండు సార్లు అడగండి.
అంతేలే.
ఒకటే లెవెల్.
అంగిలే
జరగట.
ఆడ ఆటో కొట్లాడుతుంటారు.
పోన్రా ఆట పిల్లోడు తోలుకొని వేసుకొని పోండి మీరు. తోలుకొని పోరు ఎందుకు?
మేసిరమ్మ రామ్మ,
అది అడుగులో రాత ఉంది కానీ పోసేటప్పుడు పోయినాయాల
మళ్ళీ ఎందుకు ఊరికే
పుచ్చులన్నీ శుభ్రంగా ఎరేయండి.
కాదు, మంచిగా అనుమానం వచ్చినప్పుడు ఇంకా వద్దు.
అవే పట్టుకుంటారు.
నిజమేలే అయ్యా.
ఇప్పుడు దాకా తీసేశారంటే కొన్ని కూడా తీసేయండి. ఇంతమంది ఇంతమంది కలిసి గ్రేడింగ్ చేస్తున్నారు, పుచ్చులు సచ్చులు అన్నీ ఇంతమంది తీస్తున్నారు.
చూడు ఒకరవా.
సాయంత్రం వారాహి అమ్మవారి పూజ కోసం మా చేలో జాజి పూలు మా కోసుకొని వెళ్తున్నా అండి. మన చేతుల మీద వేసి చేలో చెట్లు వేసుకొని పూలుకి నీళ్లు కట్టి చెట్లకు పూలు వస్తుంటే ఆ పూలతో పూజ చేసుకుంటే ఇంకా చాలు జీవితానికి అనిపిస్తుందండి. నవరాత్రులు చేస్తున్నానండి. వారాహి అమ్మవారికి సాయంత్రం బెల్లం పానకం పెట్టి దీపం దీపం వేసి మా చేలో కాసిన పూలు పెట్టి మా మామిడి తోటలో కాసిన మామిడి పళ్ళు పెట్టి పూజ చేసుకుంటే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మార్నింగ్ నుంచి ఆ చిక్కుడుకాయ అంతా నేనే మోసానండి. అందుకే నా ఫేస్ అలా డల్ అయింది. చాలా హెవీగా పనిచేశాను ఈరోజు నేను. చిక్కుడుకాయ సంచులన్నీ మనిషిని ఒక మనిషిని వద్దని చెప్పి మా హస్బెండ్ డ్యూటీ అన్నీ నేనే చూసుకున్నాను. చాలా పని అనిపించింది ఈరోజు. అయినా ఈవినింగ్ పూజ కోసం పూలు కొన కొనాల్సిన అవసరం లేదండి. మా చేతిలో జాజి పూలు, మందార పూలు అన్నీ ఉంటాయి. వెళ్ళిపోయారు అందరూ. ఇంకా నేను మా ఆయన ఈ పట్టాలన్నీ మడతేసి ఎక్కడవన్నీ పెట్టి ఎక్కడెక్కడ పెట్టి ఇంకా చే ఇంటికి వెళ్ళాలి, కాటాకి వెళ్ళాలి ఫస్ట్. మా హస్బెండ్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత అన్నీ సర్దేసి ఇక్కడ బోర్ వేసుకొని వాటర్ తాగుతున్నారండి. ఇంకా మోటార్ ఆఫ్ చేసి ఇంకా ఆటో వెనక్కి వెళ్ళి కాటా దగ్గరికి వెళ్ళాలి. ఈ చిక్కుళ్ళు మా చిక్కుళ్ళే ఇవి. ఇప్పుడు దించి కాటా వేసేది.
సంచి రాలే అది. ముగ్గురు పట్టి ఒక సంచి పోదాం. ఆ డోర్ తలుపు నాదే.
నీ ఆటో గట్టిది.
దిగులే జరని మంచేసారప్ప నువ్వు కనివి. యూట్యూబ్లో పెట్టినకి, యూట్యూబ్లో
ఈడుబా గిద్దలూరు టైమ్స్ లోనా మళ్ళా తిరుగు పో.
యూట్యూబ్లోనే
తీయాక ఇక్కడ పిల్లలు బా తీ ఇక్కడ అమ్మాయిలు లైవ్ కొడతారు మా వాళ్ళని.
అంత తిరిగి అంత లేదు.
ఆ బండిని పో, ఆ బండిని
నా బండిని తీసుకోవద్దా నేను మీ అందరినీ తెచ్చే. నా బండిని తీయద్దు మీ వల్ల నేనా?
పదకొండు నలభై వేల మధ్య.
మంచి ఒక్కచోట నీళ్ళు పోయాలి జనం.
చేలో చిక్కుడంతా తీసుకొని వచ్చి ఇంకా వెయిట్ వేపిస్తున్నామండి. ఇక్కడ ముందు రోజు మేస్త్రమ్మ వేరే వాళ్ళకి కూలీ ఒప్పుకుందంటండి. ఒప్పుకున్నంటే మా హస్బెండ్ కొంచెం టెన్షన్గా పచ్చి సరుకు రేటు తగ్గి తగ్గిపోయిద్దామని బాధతో ఉంటే నేను కాల్ చేసి అడిగాను, ఆంటీ ఒక్కరోజు వచ్చి చేసి వెళ్ళండి అంటే సరేనమ్మా కళాధర అడగాలి అడిగితే మేము కాదని అనము అని వేరే వాళ్ళకి ఒప్పుకొని కూడా కాదని వాళ్ళకి కాదని చెప్పి మా చేలో చిక్కుడు కోపిడానికి తీసుకొచ్చిందండి దిగువమెట్ట మేస్త్రమ్మ. ఇంకా కోసిన చిక్కులన్నీ వేసేసాము. ఈ ఆటో తమ్ముడు చాలా ఫాస్ట్ హుషారుగా ఉన్నాడండి. నిన్న కూలోళ్ళని ఎక్కించుకొని వచ్చి అన్న చేలో చిక్కుళ్ళు నేను మోస్తానన్నా అన్నాడు. మా హస్బెండ్ సరే అని చెప్పారు. ఆటో తీసుకొని వచ్చి కూలోళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోతారు మామూలుగా. ఇంకా చేలో పని కూడా చేశాడండి నిన్న. మళ్ళీ ఈరోజు కాల్ చేసి అన్న నేను వచ్చి ట్రాన్స్పోర్ట్ వేస్తానన్నా అని, ట్రాన్స్పోర్ట్ మనీ నాకే ఇవ్వన్నా అని రిక్వెస్ట్ చేస్తే ఓకే అన్నాడు మా హస్బెండ్. కాదని అనలేరు. కానీ ఈరోజు మగ మనిషిని పిలిపించకుండా నేనే చిక్కుళ్ళన్నీ మోసానండి. చాలా చాలా కష్టం చేశాను. ఇంకా సండే రోజు ఇలా గడిచింది. ఇంకా వెళ్ళే దారిలో షర్బత్ తాగేసి ఇంటికి వెళ్తున్నాం. Thanks for watching. Please do like, share, subscribe to my channel Kala Tulasi vlogs. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.